పిఠాపురం పఠాన్ ఎవరవుతారో పక్కన పెడితే కూటమి తరపున ఎవరు నిలబడతారో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సాక్షాత్తు పవన్ కళ్యాణే పోటీ చేస్తానని చెప్పినా పోనీలే పాపమని అనుకోవట్లేదు తెలుగు తమ్ముళ్ళు. ఈ అగ్గి రాజేసింది ఎవరు? కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి పవన్ పోటీపై స్పష్టత వచ్చింది. పిఠాపురం నుంచి బరిలో ఉంటానని స్వయంగా పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తమ అభిమాన అధినేత పోటీ ఎక్కడి నుంచో అని తేలడంతో జనసేన శ్రేణుల్లో ఆనందానికి అవధుల్లేవు. తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని పవన్ ప్రకటించగానే మంగళగిరిలోని జనసేన కార్యాలయ సమావేశ మందిరంలో అభిమానుల కేరింతలతో మార్మోగింది. అయితే ఆనందం ఎంతోసేపు నిలవలేదు. మంగళగిరిలో పవన్ కామెంట్స్ పిఠాపురంలో అగ్గిరాజేశాయి. పిఠాపురం టీడీపీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ వర్మ అనుచరులు విధ్వంసానికి తెగబడ్డారు. టీడీపీ జెండలు, ఫ్లెక్సీలు, వాల్ పోస్టర్లు తగలబెట్టారు. కుర్చీలను విరగొట్టారు. పవన్ పై ముఖ్యంగా మహిళా కార్యకర్తలు శాపనార్థాలు పెట్టారు. పిఠాపురంలో వర్మకు కాకుండా పవన్ కు టికెట్ ఇస్తే ఓడించి తీరుతామని హెచ్చరించారు. పిఠాపురం నుంచి పవన్ పోటీ చేస్తానని ప్రకటించిన కొద్దిసేపటికే ఆ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ తాను కూడా బరిలో ఉంటున్నట్లు ఎక్స్ లో పోస్ట్ పెట్టడం విశేషం. ఈ పరిణామాలపై జనసేన నాయకులు, కార్యకర్తలు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. దీని వెనుక ఏదో కుట్ర ఉందని వారు అనుమానిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ను ఓడించేందుకు సీఎం వైఎస్ జగన్ సర్వశక్తులు ఒడ్డుతున్నారని జనసేనానితో సహా అందరూ అనుకున్నారు. అయితే అందుకు విరుద్ధంగా మిత్రపక్షమైన టీడీపీనే ఆ పని చేయడాన్ని జనసేన శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. పిఠాపురంలో తన పోటీపై నెల క్రితమే చంద్రబాబు, లోకేష్ కు పవన్ చెప్పారు. ఈ నేపథ్యంలో టీడీపీ ఇన్ఛార్జ్ వర్మను పిలిపించుకొని పవన్ కు సహకరించాలని స్పష్టం చేసి ఉండాలి. నిజాయితీగా ఆ పని చంద్రబాబు, లోకేష్ చేసి ఉంటే ఇవాళ పిఠాపురంలో టికెట్పై మంటలు చెలరేగి ఉండేవా అని జనసేన కార్యకర్తలు, నాయకులు నిలదీస్తున్నారు. అభ్యర్థుల ప్రకటన తర్వాత పిఠాపురం స్థాయి మంటలు ఎక్కడా లేవని జనసేన శ్రేణులు గుర్తు చేస్తున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం టీడీపీ చిత్తశుద్ధితో పనిచేయకపోతే తాము కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని జనసేన శ్రేణులు హెచ్చరిస్తున్నాయి. ఏకంగా తమ నాయకున్నే ఓడించడానికి టీడీపీ పనిచేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీని మట్టి కరిపించే వరకు విశ్రమించమని జనసేన నాయకులు వార్నింగ్ ఇస్తున్నారు. పిఠాపురంలో చిచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కూటమిని దహించి వేసేలా ఉంది. అయితే పవన్ కళ్యాణ్ అలా ప్రకటించారో లేదో వెంటనే రామ్ గోపాల్ వర్మ కూడా తాను ఒక సడన్ డిసిషన్ తీసుకున్నానని, దాని ప్రకారం పిఠాపురం నుంచి తాను అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నానని ప్రకటించారు. రామ్ గోపాల్ వర్మ చేసిన ట్వీట్ మీద రకరకాల కామెంట్లు అయితే వస్తున్నాయి. కొంతమంది ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తాడేమో అని కామెంట్ చేస్తుంటే, మరికొంతమంది వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడేమో అని కామెంట్లు చేస్తున్నారు. మరికొంతమంది ట్విట్టర్లో రకరకాల కామెంట్లు చేస్తూ ఉంటారు కాబట్టి ఇది ఫ్రాంక్ అయి కూడా ఉండవచ్చు అని కామెంట్ చేస్తున్నారు. అయితే వైసీపీకి ఇప్పటికే అక్కడ సమన్వయకర్తలు ఉన్నారు కాబట్టి వైసీపీ నుంచి పోటీ చేసే అవకాశం లేదు. అలాగే రిస్క్ తీసుకుని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే ఒకవేళ డిపాజిట్లు కూడా రాకుండా ఉంటే పరువు పోతుంది కాబట్టి అంత సాహసానికి కూడా ఆయన పూనుకోడు అనే ప్రచారం జరుగుతోంది.
పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం ఓటర్లలో కాపు సామాజిక వర్గం సుమారుగా 30% వరకు ఉండగా మాలలు 12%, శెట్టి బలిజలు, చేనేతలు, బెస్తలు సుమారు 10% చొప్పున ఉన్నారు. ఆ తర్వాత స్థాయిలో రెడ్డి, యాదవ, తూర్పు కాపులు, మాదిగలు గణనీయ స్థాయిలో ఉన్నారు. పవన్కు మద్దతుగా మెజారిటీ కాపు వర్గం నిలిచే అవకాశం ఉందనే అంచనాలు ఉన్నాయి. అయితే వర్మ నిర్ణయం ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ కానుంది. వర్మ ఈ రోజు తన మద్దతుదారులతో సమావేశం ఏర్పాటు చేశారు. వర్మను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని మద్దతుదారులు కోరుతున్నారు. 2014లోనూ ఇదే తరహా కూటమి పోటీ చేసిన సమయంలో వర్మకు సీటు దక్కలేదు. దీంతో స్వతంత్రంగా పోటీ చేసిన వర్మ విజయం సాధించారు. ఇప్పుడు అదే రిపీట్ చేద్దామని వర్మ మద్దతుదారులు ఒత్తిడి చేస్తున్నారు. అయితే వర్మను తన మద్దతుకు రావాల్సిందిగా చంద్రబాబు సూచించారు. మద్దతుదారులతో సమావేశం తర్వాత వర్మ టీడీపీ అధినేత చంద్రబాబును కలిసే అవకాశం ఉంది. పవన్ పోటీ చేస్తూ ఉండటంతో సహకరించాలని చంద్రబాబు కోరే అవకాశం ఉంది. కానీ వర్మ ఈ ఎన్నికలో పవన్ కు మద్దతిస్తారా, స్వతంత్రంగా బరిలోకి దిగుతారనేది ఉత్కంఠ పెంచుతోంది. గత 2009లో ప్రజారాజ్యం నుంచి పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత స్వతంత్ర అభ్యర్థిగా కూడా గెలుపొందారు వర్మ. ఇప్పటికే అక్కడ కాపులో మద్దతు సంపాదించారు. వైసీపీ ఓట్ బ్యాంక్ ఉంది. గీత అభ్యర్థిగా కొనసాగుతున్నారు. ముద్రగడ చేరిక తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉంది. అయితే వర్మ నిర్ణయం ఆధారంగా వైసీపీ పిఠాపురంలో స్కెచ్ అమలు చేసేందుకు సిద్ధమైంది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.